నగరంలోని ప్రతి కాలనీలో మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని మంత్రి టీజీ భరత్ అన్నారు. ఆదివారం 5 వార్డుల్లో 2.42 కోట్లతో వివిధ అభివృద్ధి పనులకు మంత్రి నగరపాలక కమిషనర్ ఎస్ రవీంద్రబాబుతో కలిసి శంకుస్థాపనలు చేశారు. ముందుగా 50వ వార్డు కొత్తపేటలోని ముస్లిం శ్మశాన వాటికలో 20 లక్షల రూపాయలతో వసతుల కల్పనకు, రెండో వార్డు హజీరా కాలేజ్ నుండి వాసవి కాలేజ్ వరకు 35 లక్షల రూపాయలతో మురుగు కాలువ, 12వ వార్డులో డబారా కాలనీ, కేవీఆర్ గార్డెన్స్ ప్రాంతాలలో 62.4 లక్షల రూపాయలతో మురుగు కాలువలు, 24వ వార్డు లక్ష్మీనగర్ నందు 75 లక్షలతో మురుగు కాలువ, 23వ వార్డు శ్రీరామ్ నగర్లోని పలు కాలనీలో 50 లక్షల రూపాయలతో మురుగు కాలువల నిర్మాణానికి మంత్రి, కమిషనర్ శంకుస్థాపనలు చేశారు.